మనము చాలా మంది మోషన్ లో బ్లడ్ పడుతూ సఫర్ అవుతుంటారు. ఈ మోషన్ లో బ్లడ్ రంగును బట్టి ఎటువంటి వ్యాధితో సఫర్ అవుతున్నారో కూడా ఒక్కోసారి అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎర్రగా అప్పుడే కట్ చేస్తే పడినట్టుగా బ్లడ్ ఉంటే అది మొలల ద్వారా గాని, ఫిషర్ ద్వారా గాని, లేదా రెక్టంలో చిన్న చిన్న పాలిప్స్ ఉండటం వల్ల కానీ కలగటానికి అవకాశం ఉంది. అలాగా కాకుండా డార్క్ బ్లడ్ రంగులో ఉంటూ కాస్త జిగట అలాంటివి కలిసి ఉంటే ఏదైనా ట్యూమర్స్ ఉండటానికి కానీ, కొంచెం పై భాగంలో పాలిప్స్ ఉండటం కానీ, డైవర్టికులోసిస్ అంటాం, కోలాన్లో చిన్న బుడగల్లాగా ఉంటాయి, వాటి నుంచి రావటానికి కానీ, కొన్నిసార్లు క్యాన్సర్ గడ్డల నుంచి రావటం కానీ, లేదా ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటాం, ఒక పూత వ్యాధి వల్ల కానీ ఈ విధంగా జరుగుతుంది. ఇంకాస్త నలుపు రంగులో ఉందంటే పెద్ద పేగు పై భాగంలో నుంచి ఇది డైజెస్టెడ్ బ్లడ్ లాగా కనపడుతూ ఉంటుంది. ఇందుకు అనేకమైన కారణాలు ఉంటాయి. నల్లగా తారు నలుపుతో ఉంటే అది అప్పర్ జిఐ ట్రాక్ నుంచి, అంటే స్టొమక్ లో బ్లీడింగ్ అయినా, చిన్న పేగులో బ్లీడింగ్ అయినా, లేదా పెద్ద పేగు ప్రాథమిక భాగంలో బ్లీడింగ్ అయినా నల్లటి రంగులో రావడానికి అవకాశం ఉంటుంది. ఇందుకు అల్సర్స్ కారణం కావచ్చు, లేదా ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ట్యూబర్కులోసిస్ లాంటివి ఉండొచ్చు. కాబట్టి ఈ బ్లడ్ యొక్క రంగును బట్టి వ్యాధులని ఒక్కొక్కసారి గుర్తించడానికి ఆస్కారం ఉంటుంది. అయితే వీటన్నిటికీ కొలనోస్కోపీ టెస్ట్ ద్వారా లేదా అప్పర్ జిఐ ఎండోస్కోపీ ద్వారా ఈ కారణాలని కనుక్కోవటానికి అవకాశం ఉంటుంది.